Akshara News స్వాగతం. తెలంగాణ ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ను ఘనంగా సన్మానించిన ఐజేయు వేములవాడ ప్రెస్ క్లబ్ సభ్యులకి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ జర్నలిస్టులు సమస్యల పరిష్కారం కోసం నేను కృషి చేస్తానని, అర్హులైన జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయిస్తానని అన్నారు. ఇక వేములవాడ అభివృద్ధిలో అన్ని వర్గాల ప్రజలతో పాటు జర్నలిస్టులు తనకు మద్దతుగా ఉండి సలహాలు సూచనలు ఇవ్వాలని కోరారు. జర్నలిస్టులు తనకు మార్గదర్శకులుగా ఉండి వేములవాడ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని ఆది కోరారు.
మూడో తేదీ జరిగినటువంటి ఓట్ల లెక్కింపులో వేములవాడ నుంచి శాసనసభ్యుడిగా గెలవడానికి ఆ దేవుడి ఆశీర్వాదంతో పాటు ప్రజల ఆశీస్సులతో పాటు మీ ఆశీస్సులు కూడా నాకు అందించినందుకు ముందుగా మీ అందరికీ కూడా ఈ సభ సమావేశం ద్వారా ప్రత్యేకమైన ధన్యవాదాలు సందర్భంగా తెలియజేస్తున్న మాట ఈ సందర్భంగా మరొకసారి చెప్తా ఉన్నా. ఎన్నికల కంటే చాలా రోజుల ముందే మీ మధ్యలోకి వచ్చి మీ ఆశీర్వాదం కావాలని తీసుకుని పోయినా. గత ముప్పై సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజల కష్ట సుఖాలు పాలుపంచుకునే అవకాశాన్ని ముందుగా విద్యార్థి సంఘ నాయకుడిగా నిజామాబాద్లో పనిచేసి తదనంతరం ఎనభై తొమ్మిదిలో నేను రుద్రి గ్రామాన్ని రాగానే గ్రామ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శిగా ఆ రోజు పెద్దలు తిరుమలరావు గారు నన్ను ఎంపిక చేసినప్పటి నుండి కూడా వేములవాడ ప్రెస్తో చందుర్తి తర్వాత తొంభై ఏడు తొంభై ఎనభై ఏడులో మండలాలు అయినాయి. అదే సమయంలోనే నేను గ్రామ కమిటీ కార్యదర్శి ఎంపికైనప్పుడు కొన్ని పత్రికలు అప్పుడే సత్యనారాయణ రెడ్డి కొత్తగా చందుర్తికి వచ్చారు. ఎక్కువగా వేములవాడ నుంచే పత్రికలు రాసినప్పుడు అక్కడి నుంచి మోటార్ సైకిల్ మీద వచ్చి అక్కడ ఉన్నటువంటి సమస్యలు మేము మాట్లాడినటువంటివి బ్లాక్ అండ్ వైట్ ఫోటోలు తీసుకుని వచ్చి ఇక్కడ ఇస్తే వీళ్ళు సాయంత్రం పోయి బస్సుకి ఇస్తే తెల్లారి లేకపోతే మరు తెల్లారి పత్రికల్లో సమస్య వచ్చు. అంటే ఆ రోజుల్లో పత్రికల్లో ఏదైనా సమస్య వచ్చిందంటే వెంటనే కలెక్టర్ గారు సంబంధిత అధికారులకు పంపించి ఆ సమస్యను పరిష్కారం చేయడానికి కోసం దోహదపడే విధంగా ఆ రోజు పరిపాలకులు పరిపాలన ఉండే. ఆ విధంగా ప్రజా జీవితంలో ఉన్నటువంటి ప్రజా సమస్య పరిష్కారం చేయడానికి ఒక చక్కటి అవకాశం ఏర్పడింది అనేటువంటిది పత్రికల ద్వారా మాట సందర్భంగా తెలియజేస్తూ, ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆనాటి నుండి ఈనాటి వరకు నేను పత్రికా సోదరుతోటి ఆనాడు అన్న అంటే ఈరోజు అన్న అంటున్నా, రేపు కూడా అన్ననే సంబోధిస్తా. మీరు కూడా వయసులో పెద్దవాళ్ళైతే తమ్ముడని పిలవచ్చు, వయసులో చిన్నవాళ్ళైతే అన్న అని పిలవచ్చు. అది ఆ మాటను ఇంతకుముందు నేను మాట్లాడి చెప్పేస్తుందో అది తప్పనిసరిగా అదే విధానాన్ని పాటించాలని. పదవులు ఈరోజు ఉంటాయి, రేపు పోతాయి, కానీ మన ఆత్మీయ ఆలింగనాలు కానీ మన ఆత్మీయ ప్రేమ అనుభవాలు కానీ ఎప్పటికీ ఉండేటువంటి కాబట్టి దయచేసి అదే ప్రేమతో ఉందామని మాట ఈ సందర్భంగా.
నా శేష జీవితం కూడా వేములవాడలో చెప్పి ఇదివరకే నేను దేవస్థానం చైర్మన్ ఉన్నప్పుడు కూడా ప్రకటన చేయడం జరిగింది. కాబట్టి రేపు మంచికి చెడుకు రిటైర్మెంట్ జీవితం కూడా వేములవాడలో మనం ఉండబోతున్నాం. కాబట్టి మనలో ప్రేమ ఇదివరకు ఏ విధంగా ఉందో అదే విధంతో ముందుకు సాగుదామన్నమాట ఈ సందర్భంగా మీకు తెలియజేస్తుంది. ఆ రోజు ఎన్నికల్లో మీరు తలుచుకుంటే ఒక్కొక్కరు ఒక వంద మందిని మార్చగలుగుతారని చెప్పని నేను చెప్పడం జరిగింది. మేము మాట్లాడేటువంటి మాటలను ఆడియో రూపంలో, వీడియో రూపంలో, అక్షర రూపంలో ప్రజలను చైతన్యపరచడానికి మీరు ఇచ్చినటువంటి సహాయం ఇంత అంత కాదు. అందరికీ మీ అందరికీ కూడా నేను మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కీలకమైనటువంటి గెలుపులో మీ పాత్ర ఉంది. మిమ్మల్ని కష్టకాలంలో నా వెంట నడిచేటువంటి మిమ్మల్ని మర్చిపోయే ప్రసక్తే లేదు, మర్చిపోయే ప్రసక్తే లేదు. తప్పనిసరిగా గుండెల్లో పెట్టుకునేటువంటి కార్యక్రమంలో ఉంటానన్న మాట సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, సరే ఒకరిద్దరికి అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, ఒకరిద్దరికి భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు నా మీద, అంత మాత్రాన వారిని కూడా దూరం చేసుకునేటువంటి కారణంతో కాకుండా వారికి కూడా ఈ రోజు కాకపోతే రేపు నా ఆలోచన అర్థం కాకపోతే చెప్పిన భావంతో నా ఆలోచన వారికి చెప్పేటువంటి ప్రయత్నం చేసిన, నేరుగా చెప్తే వినకపోతే మధ్యవర్తిత్వం చెప్పేటువంటి ప్రయత్నం చేసిన, అంటే ఇబ్బందులు అధిగమించడానికి కోసం నేనేమో అందరి వాడిగా ఉండాలనుకుంటున్నా, అందరికి కావాలనుకుంటున్నా. కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ ఒక్క సమస్యనే కదా, ఈ ఒక్కటే పని అయిపోతే బాగుంటుంది చెప్పంటే అది తెలిసిన రోజు మిగతా వాళ్ళు బాధపడుతుందని చెప్పాలనే సందర్భంతో కొంచెం కఠినంగా ఒకరిద్దరి దగ్గర నేను మాట్లాడిన మాటలు దయచేసి.